హాయ్ ఫ్రెండ్స్, తమ్మునైలు చూసారు కదా, సిల్వర్ కాయిన్ కలెక్షన్ అండ్ వెండి బింది ఎలా కొన్నానో ఎందుకు కొన్నానో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను చూడండి. కొన్ని ఫొటోస్ కూడా పెట్టాను పండగకు సంబంధించి మొత్తం.
Hi friends, welcome to my channel BROSIS vlogs Vizag. ఈరోజు వీడియోలో అయితే నేనైతే వెండి బిందె తీసుకున్నాను. వన్ ఇయర్ అవుతుంది కరెక్ట్గా తీసుకొని. ఎందుకు తీసుకున్నాను, ఏ విధంగా తీసుకున్నాను, ఎలా తీసుకున్నాను అనేది ఈ వీడియోలో చెప్దామని చేస్తున్నాను అనమాట. ఈ వెండి బిందె తీసుకోవడం అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా పెద్ద కల కదా. నేనైతే ఈ బిందె తీసుకోవడానికి కారణం ఏంటంటే, అగనంపూడిలోని బొర్రమాంబ అమ్మవారు చాలా ఫేమస్ అన్నమాట. అమ్మవారికి నీళ్లు వేయడమే ప్రీతి. నేనైతే ఏమని మొక్కుకున్నానంటే, మా గృహప్రవేశం అయిన తర్వాత బాగా ఇల్లు కట్టుకొని ఇంట్లోకి దిగిన తర్వాత పండగ చేద్దామని అనుకున్నాను. ఆ పండగ ఎలా చేద్దాం అనుకున్నానంటే నూట ఎనిమిది బిందెలతో చేద్దామని అనుకున్నాను. ఒకటేమో సిల్వర్ బింది, ఒకటేమో రాగి బింది, ఒకటేమో ఇత్తడి బింది, మిగతా నూట ఐదు బిందెలు స్టీల్ బిందెలు అనమాట. టూ థౌజండ్ సెవెంటీన్లోనే గృహప్రవేశం అయితే అయిపోయింది. అంటే నా కోరిక అయితే తీరిపోయింది కదా, పండగ అయితే చెయ్యాలి. ఇప్పుడు టాస్క్ ఏంటంటే నూట ఎనిమిది బిందెలు రెడీ చేయాలి. నూట ఎనిమిది బిందెల్లో ఫస్ట్ది సిల్వర్ బింది. సిల్వర్ బింది రెడీ చేయాలంటే ఫిఫ్టీ థౌజండ్ వరకు అవుతుంది. ఫిఫ్టీ థౌజండ్ అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా ఎక్కువ కదా. అందువల్ల టూ థౌజండ్ ట్వంటీ త్రీ వరకు ఆగిపోయింది పండగ. నూట ఐదు బిందెలు స్టీల్ బిందెలు అయితే కొనాలి. నేనైతే హండ్రెడ్ రూపీస్ అలా అవుతుంది బిందె అనుకున్నాను. కానీ నేను షాప్కి వెళ్ళేసరికి వన్ సిక్స్టీ రూపీస్ అయ్యింది. అది కూడా బడ్జెట్ పెరిగిపోయింది. అందువల్ల చాలా లేట్ అయిపోయింది అనమాట పండగ చేయడం. ఇప్పుడైతే నేను సిల్వర్ బిందె అయితే కొనలేను అనుకున్నాను. అప్పుడైతే వెండి కాయిన్స్ అయితే కొనడం స్టార్ట్ చేశాను. టెన్ టెన్ గ్రామ్స్ అలాగా వెయ్యి రూపాయలు పెడితే టెన్ గ్రామ్స్ వస్తుంది అనమాట. అలాగా డబ్బులు సేవ్ చేస్తూ వెండి కాయిన్స్ అయితే కొనడం స్టార్ట్ చేశాను. అవైతే ట్వంటీ టూ కాయిన్స్ అయితే అయ్యాయి. అంటే టూ హండ్రెడ్ ట్వంటీ గ్రామ్స్ అలా అయ్యాయి. బిందె కావాలంటే కనీసం సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉండాలి. నా దగ్గర అయితే టూ ట్వంటీ గ్రామ్సే ఉన్నాయి. అప్పుడు ఏం చేశానంటే ఇంట్లో ఉన్న చిన్న చిన్న వస్తువులు అవన్నీ ఇచ్చేసాను. అవే టూ ఫిఫ్టీ గ్రామ్స్ అలా వచ్చాయి. అవి టూ ట్వంటీ ఈ టూ ఫిఫ్టీ కలిపితే ఫోర్ ఫోర్ సెవెంటీ గ్రామ్స్ అలా అయ్యాయి. మిగతా సిల్వర్కి మా మిగతా సిల్వర్కి మా హస్బెండ్ వేసి కొన్నారనమాట. ఈ విధంగా అమ్మవారు నా చేత అయితే బిందె కొనిపించారు. చాలా చాలా అయితే చాలా నచ్చింది. ఇందులో అష్టలక్ష్ములు కూడా ఉన్నాయి, కానీ అది వన్ కేజీ ఉంది, అందువల్ల నేను తీసుకోలేకపోయాను. ఏదేమైనా నేనైతే బిందె కొనడం కంప్లీట్ అయ్యింది. తర్వాత మేము టూ థౌజండ్ ట్వంటీ త్రీలో పండగ చేసాము, చాలా బాగా అయ్యింది. వన్ నాట్ ఫైవ్ బిందెలు స్టీల్ బిందెలు అయితే కొన్నాము. అవైతే వన్ సిక్స్టీ రూపీస్ పడింది. ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను ఇందులో. అప్పటికి నేను యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు, అందువల్ల నేను అప్పుడు యూట్యూబ్ చేయలేదు. ఆ ఫొటోస్ చూపిస్తాను. చాలా బాగా అయ్యింది. అసలు ఇంటి దగ్గర నుంచే టూ ఫిఫ్టీ మెంబర్స్ అలా స్టార్ట్ అయ్యాము. అసలు అగనంపూడిలోనే ఎవ్వరూ చేయలేదు ఇలాగ పండగ, మేమైతే చేసాము. ఈ ఇదైతే మా హస్బెండ్ది నాది ఓన్ ఐడియా ఎలా చేయాలని అమ్మవారికి. చూడండి, ఇలా సిల్వర్ కాయిన్స్ సేవ్ చేసుకోవడం వల్ల అయితే నేనైతే బిందె తీసుకున్నాను. మీరు కూడా ఇలాగా డబ్బులు ఉన్నప్పుడల్లా ఈ టెన్ గ్రామ్స్ అనే కాదు, వన్ గ్రామ్లో కూడా దొరుకుతుంది సిల్వరు. హండ్రెడ్ రూపీస్కి కూడా వస్తుంది సిల్వర్ కాయిన్. మ్యారేజెస్ బర్త్డేస్ ఉన్నప్పుడు టూ థౌజండ్ శారీ కొనుక్కోవాలనుకున్నామండి అనుకోండి, హండ్రెడ్ థౌజండ్ది కొనుక్కొని థౌజండ్ది సిల్వర్ కాయిన్ కొనుక్కున్నాం అనుకోండి, చీర అయితే టూ త్రీ టైమ్స్ కట్టుకొని వదిలేస్తాము. ఇదైతే ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది కదా. గోల్డ్ సిల్వర్ ఎప్పటికీ పెరుగుతూనే ఉంటుంది. మేము కొన్నప్పుడైతే సిక్స్టీ రూపీస్ ఎంత ఉండేది, ఇప్పుడైతే ఎయిటీ ఫైవ్ ఎయిటీ సిక్స్ ఒక్కొక్కసారి హండ్రెడ్ కూడా అయిపోతుంది వన్ గ్రాము. కాబట్టి ఇది ఒక ఇన్వెస్ట్మెంటే కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా సేవ్ చేయండి. ఎవరైతే సేవ్ చేస్త చేయడం స్టార్ట్ చేశారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. శ్రావణ మాసం వస్తుంది కదా, ఎవరైనా చెయ్యకపోతే ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి, చాలా బాగుంటుంది. బిందెనే కాదు, పెద్ద పెద్ద ఐటెం తీసుకోవాలనుకుంటే ఏదైనా తీసుకోవచ్చు. అష్టలక్ష్మి చెంబులు అలాంటివి కూడా తీసుకోవచ్చు కదా. Thank you for watching.
Photos అయితే యాడ్ చేస్తానని చెప్పాను కదా, వీడియో యాడ్ చేస్తున్నాను. దీనికైతే సాంగ్ కూడా ఇచ్చారు. దాన్ని నేను దాన్ని అయితే ఆపేసాను, కాపీరైట్ వచ్చేస్తుంది కదా. నేనైతే నూట ఎనిమిది బిందెలతో వాటరు, నూట ఎనిమిది గాజులతో దండ, నూట ఎనిమిది నిమ్మకాయలతో దండ, నూట ఎనిమిది కాయిన్స్తో దండలాగా చేశాను ప్లాస్టర్ మీద అంటించి. అవన్నీ చేశాను అనమాట. చాలా బాగా అయ్యింది. చూడండి, ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను. ఫ్యామిలీ మెంబర్స్ అందరూను. ఏ ఫంక్షన్కి అయినా డబ్బులు ఖర్చు పెట్టడం ఒక ఎత్తు అయితే దాన్ని బాగా నడిపించడానికి ఎవరో ఒకరు ఉండాలి కదా. దానికైతే సతీష్ అన్నయ్య అయితే చాలా హెల్ప్ చేశాడు, చాలా కష్టపడ్డాడు. భోజనాల దగ్గర అయితే రాజుబావ గారు, లక్ష్మీ అక్క, వా బన్నీ వాళ్ళ ముగ్గురు అయితే చాలా హెల్ప్ చేశారు. అవంటే గ్రైండ్ చేయడానికి వాటి చాలా హెల్ప్ చేశారు. ముందు రోజంతా చాలా హెల్ప్ చేశారు వాళ్ళందరూ. ముందు రోజు నుంచి కష్టపడితేనే కదా అవుతుంది ఏ ఫంక్షన్ అయినా.
ఇదైతే మా మమ్మీ, లక్ష్మి అక్క. ఇక్కడైతే వాటర్ పోస్తున్నాం కదా అమ్మవారు.
ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరి సపోర్ట్ వల్ల అయితే బాగా జరిగింది. అందరి కష్టము ఉంది, కాకపోతే అందరి గురించి చెప్పేంత టైం ఉండదు కదా ఇందులో. Thank you for.